నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈ కూరను ఖచ్చితంగా ఎవ్వరూ తినరండి. ఎందుకంటే వాళ్ళకి ఆ కూరగాయ పేరు చెప్పినా ఆకుకూర పేరు చెప్పినా ఇంకా వెనకడుగు వేస్తూనే ఉంటారు, బాబాయ్ మాకొద్దు అంటారు. కానీ ఆ రెండిటితోటి ఈ విధంగా కర్రీ చేసి పెట్టండి దగ్గరగా, చాలా ఇష్టంగా తింటారు. తినేటప్పుడు ఈ వేసిన ఈ కూరగాయనంతటిని బాగా అన్నంలో మ్యాష్ చేసి పెట్టండి, తెలియని కూడా తెలియదు. అంత హెల్దీ కర్రీ రెసిపీ ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. చాలా చాలా హెల్దీ, చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం నేను ఈ సైజు గుమ్మడికాయనైతే ఒకటి తీసుకున్నానండి. పచ్చి గుమ్మడికాయ, అంటే కొంచెం పచ్చ తొక్కతో ఉన్నది తీసుకున్నాను. మీరు కావాలంటే ఆరెంజ్ తొక్కతో ఉన్నది కూడా తీసుకోవచ్చు. దీని అంతటిని లోపల బాగా కట్ చేసేసుకొని లోపల బాగా అన్ని పిక్కలను అంతటిని తీసుకొని క్లీన్గా ఈ విధంగా ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కల్లో అయితే నేను పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ సైజు ముక్కలను కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మొత్తం అంతటిని ప్రక్కన పెట్టేసుకోండి. ఇంగ్రీడియంట్ వచ్చేసి తోటకూర అండి. ఈ తోటకూర అంటేనే చాలా వెనక్కి వెళ్ళిపోతారు, తినడానికి అసలు ఇష్టపడరు. రెండింటిని కలిపి చేస్తే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. మరి తోటకూర అనేది శుభ్రంగా కడిగేసి పెట్టేసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలలో కట్ చేసుకోవాలండి, మరీ చిన్నవి కాదు. నేనైతే ఒక రెండు కట్టలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. పాన్ పెట్టుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. వీటన్నింటినీ హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక నిమిషం పాటు కొంచెం మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఇందులో నేను కారం అనేది వేయను, కేవలం పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. అలాగే దంచుకున్న ఒక ఆరు వెల్లుల్లి రేకలు బాగా దంచుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పది ఎనిమిది ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అంత కరివేపాకును కూడా వేసుకొని అన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోండి. ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. మూత తీసేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను అంతటినీ వేసేసుకొని మరలా దీని అంతటినీ కలుపుకొని మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి.
పది నిమిషాల తర్వాత కొంచెం మనకి గుమ్మడికాయ తోటకూర అనేది కొంచెం మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని దీన్ని అంతటినీ కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్లోని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే గుమగుమలాడే గుమ్మడికాయ తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా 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 బాగుంటుందండి. ఒక్కసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి. ఈ కాయగూరను కానీ ఈ ఆకుకూరను కానీ తినడం ఎవరికి ఇష్టం లేదు, కానీ ఇలా చేసి పెట్టండి. కూర అన్నంలో వేసి కలిపేటప్పుడు గుమ్మడికాయ ముక్కల్ని బాగా మ్యాష్ చేసేసి పెట్టేసేయండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే, నేను మీ Swapna. Thank you for watching.